హాయ్ అండి, welcome to my channel Bhavya's Kitchen. ఈరోజు వీడియోలో ఆడవాళ్ళకి ఎంతో ఉపయోగపడే kitchen tips అయితే చెప్తున్నాను చూడండి. ఈ టిప్స్ అన్ని ఫాలో అయ్యి మీరు పనులు చేసుకున్నట్లయితే మీ పని త్వరగా అయిపోతుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది, చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ఈ టిప్స్ మీకు నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం ఎగ్స్ ఉడకబెట్టుకుంటున్నప్పుడు ఎక్కువగా పాడైపోతూ ఉంటాయి, అలాగే పగిలిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఈ విధంగా వాటర్ వేసుకుని వాటర్లోకి కొద్దిగా సాల్ట్, ఒక చుక్క ఏదైనా కుకింగ్ ఆయిల్ని వేసుకుని ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్నాక పూర్తిగా చల్లారిపోయాక వాటన్నిటిని తొక్క వలుచుకోవడం చాలా కష్టపడుతుంటాం కదా. అలా కాకుండా సింపుల్గా ఈ విధంగా ఏదైనా స్టీల్ బాక్స్లోకి వేసుకుని ఈ విధంగా షేక్ చేసుకుంటే మనం రెండు చేతులతో అయితే తొక్కనైతే వాళ్ళ అవసరం లేదు. ఈ విధంగా తీసేసుకుని ఒకసారి వాష్ చేసుకుని తీసుకుంటే ఎగ్స్ అనేవి చాలా బాగా వస్తాయి. మనం కుక్కర్లో ఏదైనా పప్పు సాంబార్ అలా చేసుకుంటున్నప్పుడు, ఇంకా రైస్ అది చేసుకుంటున్నప్పుడు ఎక్కువ పొంగిపోతూ ఉంటుంది కదా. అలా పొంగిపోయి కుక్కర్ అంతా పాడైపోతుంది, అలాగే స్టవ్ మీద పడిపోయి స్టవ్ అంతా చిరాగ్గా అయిపోతుంది కదా. అలా అవ్వకుండా ఉండాలంటే మనం కుక్కర్లో ఏదైతే వండుకుంటున్నామో అలా వండినప్పుడు దాంట్లోకి ఒక స్పూన్ వేసుకోవాలి. అలా స్పూన్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని కుక్కర్ పెట్టుకుంటే కనుక అస్సలు పైకి అనేది పొంగదు, స్టవ్ అంతా కూడా నీట్గానే ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మరొక యూస్ఫుల్ టిప్ ఏంటంటే, మనం నాన్ వెజ్ వంటలు ఎక్కువ చేస్తాం కదా, అలా చేసినప్పుడు ఆ నాన్ వెజ్ వండిన గిన్నెలన్నీ స్మెల్ ఎక్కువ వచ్చేస్తుంటుంది. ఎంత క్లీన్ చేసినా స్మెల్ పోకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఎలా క్లీన్ చేయాలంటే, మనం ఏ కడాయిలో అయితే కర్రీ చేసుకున్నామో ఆ గిన్నెల్ని, లేకపోతే మన హ్యాండ్స్నైనా క్లీన్ చేసుకోవడానికి మనం వంటల్లో వాడే ఉప్పు సాల్ట్ని కొద్దిగా వేసుకుని చేతిలోకి రఫ్ చేసుకుని చేయి క్లీన్ చేసుకున్నట్లయితే స్మెల్ అసలు రాదు. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే గిన్నెలను కూడా కడుక్కుంటున్నప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి వాష్ చేసేసాక నార్మల్గా లిక్విడ్తో కానీ ఏదైనా గిన్నెలు తోముకునే సోప్తో కానీ క్లీన్ చేసుకు అసలు స్మెల్ అనేది రాకుండా చాలా బాగా క్లీన్ అయిపోతాయి. ఒకసారి ఈ టిప్ ట్రై చేసి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత టిప్ ఏంటంటే, మనం ఎల్లుల్లిపాయలు ఎక్కువ పచ్చళ్ళు అది పెట్టుకున్నప్పుడు, లేకపోతే మనం ఒక్కొక్కసారి కూరలు చేసుకోవాలనుకున్నప్పుడు ఎల్లుల్లిపాయలను అప్పటికప్పుడు వలవడం చాలా ఇబ్బంది అయిపోతుంది కదా. ఆ విధంగా కాకుండా మన గోర్లు అది నొప్పి పట్టకుండా ఉండాలంటే ఎల్లుల్లిపాయలను రేకలుగా తీసుకుని ఒక్కసారి స్టవ్ మీద ఉంచుకుని ఏదైనా కడాయిలోకి వేసుకుని వేడి చేసుకోవాలి. ఒక నిమిషం పాటు వేడి చేసుకున్నాక వాటన్నిటిని ఏదైనా గాజు సీసాలోకి వేసుకోవాలి. గాజు సీసాలో కానీ డబ్బాలో కానీ వేసుకుని ఒకసారి బాగా షేక్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు డబ్బానంతటిని బాగా షేక్ చేసినట్లయితే ఎల్లుల్లిపాయకున్న పొట్టంతా ఈజీగా ఊడొచ్చేస్తుంది. అలా ఊడిపోయాక వాటన్నిటిని ఏదైనా గాజు సీసాలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నట్లయితే మనకు కర్రీస్లో ఎప్పుడు వేసుకోవాలంటే అప్పుడు ఆ ఎల్లుల్లిపాయ గుళ్ళను వేసుకోవచ్చు. అలాగే పికిల్స్లో కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేయండి, ఈ టిప్ కూడా చాలా బాగా పనిచేస్తుంది.
ఇలా ఎల్లుల్లిపాయ రెక్కలను ముందుగా ఒలుచుకుని ఉంచుకోవడం వల్ల మనకు వంట చేసుకునేటప్పుడు హడావిడి లేకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి, నెక్స్ట్ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. అందరిలో పాలు స్టవ్ మీద పెట్టి మర్చిపోతూ ఉంటారు, లేకపోతే అవి పొంగిపోతున్నాయేమో అని పరిగెడుతూ ఉంటారు కదా. అలా పరిగెట్ట అవసరం లేదు. ఈ టిప్ ఉపయోగించి పాలు కాచుకున్నట్లయితే మీ దగ్గర ఉన్న పాలు అస్సలే పొంగిపోవు, పాలు బాగా కాగి చక్కగా ఉంటాయి. ముందుగా పాలు కాచుకోవడానికి గిన్నెలో వేసుకుని అది గిన్నె స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ని సిమ్లోనే ఉంచుకోవాలి. అలా సిమ్లో పెట్టుకున్నాక మనం ఏ గిన్నెలో అయితే పాలు ఉన్నాయో ఆ గిన్నెలోకి ఏదైనా స్పూన్ కానీ లేకపోతే చిన్న గిన్నె కానీ శుభ్రం చేసి ఉన్న దానిని వేసుకోవాలి, లేకపోతే పాలు ఇరిగిపోతాయి. ఇలా వేసుకున్నాక స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉంచేసుకుంటే పాలు బాగా మరిగిపోయి ఉంటాయి. చూడండి, పాలు పొంగుతున్నాయి కానీ కిందకైతే పడట్లేదు. ఈ విధంగా పాలు పెట్టుకోవడం వల్ల మనం మర్చిపోయినా కూడా పాలు మంచిగా మరిగిపోయి ఉంటాయి. అలా ఎక్కువసేపు పాలు మరగడం వల్ల పాలు కూడా కమ్మగా ఉంటాయి. ఈ టిప్స్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ టిప్ అయితే మీకు బాగా ఉపయోగపడిందో నెక్స్ట్ నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.